Kaushal Manda ఇంతకుముందు ఆయన చాలా సినిమాల్లో నటించినప్పటికీ బిగ్ బాస్ లో కనిపించిన దగ్గర నుంచి మరింత పాపులర్ అయ్యాడు. నటుడిగా తన కెరియర్ను కొనసాగిస్తున్న ఆయన ఇటీవల వచ్చిన కన్నప్ప సినిమాలోనూ చిన్న పాత్రను పోషించాడు. కన్నప్పకి సహచరుడిగా నటించడం వలన ఆయన పాత్ర బాగానే రిజిస్టర్ అయింది. అలాంటి కౌశల్ తాజాగా తెలుగు వన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అనేక విషయాల గురించి ప్రస్తావించాడు. నేను ఇండస్ట్రీకి వచ్చి 25 ఏళ్ళు అవుతుంది. చాలానే సినిమాలు చేశాను. ఉదయ్ కిరణ్తో కలిసి 10 నుంచి 12 సినిమాలు నటించాను. అందువలన మా ఇద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఆయన తన కష్ట సుఖాలు నాతో షేర్ చేసుకునేవాడు. నాకు తోచిన సలహాలు ఇస్తూ ఉండేవాడిని. ఉదయ్ కిరణ్ కూడా ఇలాంటి సపోర్ట్ లేకుండా వచ్చి హీరోగా ఎదిగాడు. అలా ఎదగడం ఇక్కడ ఎంత కష్టమనేది నాకు తెలుసు అని తెలిపారు. ప్రస్తుతం ఈ సమాజంలో ఉన్న పరిస్థితుల్లో ఎదగడం చాలా కష్టమైపోయింది. ఎవరైనా ఎదుగుతూ ఉంటే సపోర్ట్ చేయకపోగా సాధ్యమైనంత త్వరగా క్రిందికి లాగేయాలని చూస్తుంటారు. అలా చేయడం వలన వాళ్ళకి ఏమైనా ఉపయోగం ఉంటుందా అంటే ఏమి ఉండదు. అదొక హ్యాపీనెస్ అంతే. ఎదుగుతున్న వారిని ఏదో ఒక రకంగా హింసించాలనుకునేవారు ఎక్కువైపోయారు. సెన్సిటివ్గా ఉండే ఉదయ్ కిరణ్ అలాంటి వారి బారి నుంచి తప్పించుకోలేకపోయారు అంతే అని చెప్పారు.